Welcome to fact check. నేను వైష్ణవి. వాతావరణం కొద్దిగా మారితేనే మనకు ఆరోగ్యం తేడా కొడుతుంది. అలాంటిది వాతావరణం కాదు, అసలు భూమి మీద లేకుండా అంతరిక్షంలో ఉండేవారి పరిస్థితి ఎలా ఉంటుందనేది ఊహిస్తేనే దడపుడుతుంది. అంతరిక్షంలో జీరో గ్రావిటీలో పనిచేయాల్సి రావటం వల్ల భూమి మీద ఉన్నప్పటిలా కాళ్ళు చేతులు కదపలేం. వ్యోమగాముల బిజీ షెడ్యూల్లో ఐదు నిమిషాలు ఖాళీ సమయం దొరకటమే పెద్ద రిలీఫ్ అన్నట్లుగా ఉంటుంది. టైం దొరికినప్పుడు బయటికి ప్రదేశాన్ని చూడటానికి కిటికీ వరకే వెళ్ళటం, లేదంటే మ్యూజిక్ వినటం, ఫోటోలు తీయటం, పిల్లల కోసం ఏదైనా రాయటం వంటివి చేస్తుంటారు. నిద్ర లేకపోవటం వల్ల మానసిక స్థితిలో మార్పులు, రోగనిరోధక శక్తి బలహీనపడటం, అధిక రక్తపోటు, సమతుల్యత సరిగ్గా లేకపోవటం జరుగుతాయి. అంతరిక్షంలో ఉండేవాళ్ళు, స్టేషన్లో దీర్ఘకాలం పాటు ఉండేవారు ప్రతిరోజు రెండు గంటల ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది. జీరో గ్రావిటీలో జీవించడం వల్ల ఎముకలు బలహీనపడే పరిస్థితి ఎదుర్కోవటానికి మూడు వేరువేరు యంత్రాలు సహాయపడతాయి. కండరాలకు ఉపయోగపడే అన్ని రకాల ఎక్సర్సైజులు చేయటానికి అడ్వాన్స్ అసిస్టివ్ ఎక్సర్సైజ్ డివైస్ ఉపయోగపడుతుంది. స్పేస్ స్టేషన్లో సిబ్బంది థ్రెడ్మిల్స్ కూడా ఉపయోగిస్తారు. అయితే దానిపై తేలిపోకుండా స్ట్రాప్స్ బిగించుకుంటారు. సైకిల్ ఎర్గోమీటర్ కూడా వాడతారు. అంతరిక్షంలో ఉన్నప్పుడు వెన్ను నొప్పి, భూమి మీదకి వచ్చాక డిస్కులు జారిపోవటం వంటి సమస్యలు వస్తాయి. అంతరిక్షంలో తలలో రక్తం సాధారణం కంటే ఎక్కువగా పేరుకుపోతుంది. కంటి వెనుక భాగంలో ఆప్టిక్ నరం చుట్టూ కొంత ద్రవం పేరుకుపోతుంది. వ్యోమగాములు భూమి మీదకు తిరిగి వచ్చిన ఏడాదిలోపు కంటికి సంబంధించిన కొన్ని సమస్యలు తగ్గిపోవచ్చు. కానీ కొన్ని శాశ్వతంగా ఉండిపోతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. మెదడులోని కావిటీలు ఉబ్బి అవి మళ్లీ మామూలు పరిమాణానికి రావటానికి మూడేళ్ల సమయం పడుతుందని ఈ అధ్యయనంలో తేలింది. మానవులపై అంతరిక్ష యానం చూపే ప్రభావాలకు సంబంధించి సమాధానాలు లేని ప్రశ్నలు ఇంకా చాలా ఉన్నాయి. అయితే అంతరిక్షంలోకి వెళ్ళిన కారణంగా అనారోగ్యానికి గురై చనిపోయిన వారు ఇప్పటి వరకు లేరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.